ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది పండుమిర్చి bio enzyme అండి. అంటే మిర్చితో కూడా మనం bio enzyme అన్నది చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మిర్చి వచ్చేసి మా పొలంలో మేము మా వరకు పండించుకోవడం జరుగుతుంది, అన్నిటికీ వాడుకోవడం స్ప్రేయింగ్స్ కి వాటి కోసం అనేసి. సో ఈ ఇంది దీనికోసం కూడా మనం fifty litres, so one fifty litres water, fifty K G మిర్చి, సిక్స్టీన్ కేజీ బెల్లం యూస్ చేసాము. సో దీన్ని మనం కచ్చా పచ్చాగా దంచినాము మిర్చిని, కొంచెం అన్నది పేస్ట్ చేసాము. ఆ ఏమంటారు గ్రేవీ మిక్సర్లో చాలా వరకు పేస్ట్ చేసాము. సో మా వాళ్ళు కొన్నిటిని ఇలా కచ్చపచ్చగా రోట్లు కూడా దంచడం జరిగింది. సో చాలా వరకు ఇలా పేస్ట్ చేసాము. ఎంత ఘాటు వస్తుందంటే చూడండి, ఈ గ్రేవీ ఆ మిషన్లో వేసి ఇలా పేస్ట్ చేసుకోవడం జరిగింది. సో ఇది ఇంకా తయారవుతుంది, ఇది ఇంకా రెడీ కాలేదు మనకు, ఇంకొక ట్వంటీ డేస్ ఉంటే రెడీ అవుతుంది. సో లేదు మనం దీన్ని సిట్రస్ బయో ఎంజైమ్లో మిర్చిని కలిపినా కానీ ఇందులో ఉన్నదంతా దాంట్లోకి వచ్చేస్తుంది అన్నట్టు ట్వంటీ వన్ డేస్కి. బట్ మనం ఇలా బయో ఎంజైమ్ లాగే తయారు చేస్తున్నాం. ఇది ఏంటి, దీని యూసెస్ ఎందుకు ఏంటి అంటే, ఆ నేను అంటే గమనించింది ఏంటంటే, మేము పెస్ట్ ఎక్కువగా ఉంటే మేము సివిఆర్ టెక్నిక్లో అల్లము, వెల్లుల్లి, మిర్చి అవి వేసి స్ప్రే చేసేవాళ్ళం. సో దానివల్ల దోమ కానీ లేకుంటే ఏదన్నా పెస్ట్ కొంచెం ఉధృతి ఎక్కువ ఉన్నా, లేక కొంచెం అటు ఇటు వాతావరణంలో అంటే ఎక్కువ వర్షాలు అలా పడ్డప్పుడు మనకి మొక్క అన్నది సెట్ అవుతుంది బాగా. సో ఇప్పుడు ఇదేంటి ఘాటుకి దోమ అవి ఇవి కూడా కొంచెం రాకుండా ఉంటాయి అన్నట్టు. సో ఎక్కువ ఇమ్యూనిటీ పవర్ కోసం కూడా ఇది పనిచేస్తుంది. అలా అదేవిధంగా మిర్చిలో ఉన్నటువంటి ఆ పోషక తత్వాలు కూడా ఇందులోకి వస్తాయి. సో షైనింగ్ అవి ఇవి కూడా బాగా వస్తాయి. సో దానికోసం మనం మిర్చి బయో ఎంజైమ్ చేసుకోవడం జరిగింది. నేనైతే ఇంకా ఇది యూస్ చేయలేదు. మేము ఎప్పుడు యూస్ చేసినా కానీ మిర్చి, అల్లము, వెల్లుల్లి మూడు కలిపి గ్రైండ్ చేసి దాని రసం అన్నది స్ప్రే చేసేవాళ్ళం. బట్ ఇది ఫస్ట్ టైం మేము మిర్చి బయో ఎంజైమ్ తయారు చేయడం. సో ఇది చాలా ఘాటు ఉంటది. సో మనకి అంటే one litre per hundred litres కి మనం బయో ఎంజైమ్ వేసుకుంటాం, కానీ ఇది హాఫ్ లీటర్ సరిపోతుంది మనకు. సో ఆ bio enzyme, sweet bio enzyme దాంతో పాటు దీన్ని కూడా ఒక హాఫ్ లీటర్ వేసుకుంటే మనకి మొక్కలకి చాలా బాగా పనిచేస్తుంది. ఎక్కువ పెస్ట్ ఉన్నప్పుడు కొంచెం ఇది బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అన్నట్టు. అదే అల్లం, ఆ అల్లము కూడా చాలా మంది యూస్ చేస్తున్నారు మనకు సివిఆర్ టెక్నిక్ లో. అంటే ఏంటిది అంటే అల్లం ఎలా పనిచేస్తుంది అంటే మనకు వర్షాలు ఎక్కువ ఉన్నప్పుడు వచ్చినప్పుడు మొక్క బాగా అంటే నీటి ఎద్దడి ఎక్కువైనప్పుడు అలాంటప్పుడు మనకు అల్లం అన్నది చాలా బాగా పనిచేస్తుంది. అల్లం స్ప్రే చేస్తే అంటే one litre per one gram per one litre, one ఒక గ్రాము అల్లం అంటే టూ హండ్రెడ్ లీటర్కి టూ హండ్రెడ్ గ్రామ్ అల్లంని గ్రైండ్ చేసి చేస్తాం. సో అదే విధంగా దాన్ని కూడా మనం బయో ఎంజైమ్ రూపంలో తయారు చేసుకుంటే మనకు చాలా ఎఫెక్టివ్గా, అంటే ఇప్పుడు వన్ ఎకర్కి మనకు హాఫ్ లీటర్ బయో ఎంజైమ్ అది సరిపోతుంది, అంత బాగా పనిచేస్తుంది. సో అల్లంది ఇంకా నేను తయారు చేయలేదు, బట్ ఇది మిర్చి బయో ఎంజైమ్. సో మనకి హండ్రెడ్ లీటర్ వాటర్లో హాఫ్ లీటర్ బయో ఎంజైమ్ మాత్రమే సరిపోతుంది. సో అన్నిటితో కలిపి దీన్ని కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు అన్నట్టు చూడొచ్చు.